Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రేపు 18 కాబట్టి రేపు రాసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి, డిఎస్సి రాసే ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి. అండ్ బాగా రాయాలని, మీరు కష్టపడ్డ ఫలితం తప్పకుండా దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అందరూ అదే కోరుకుందాము. చాలా హ్యాపీగా రాసి హ్యాపీగా రండి. ఆల్ the best అండి MMZ Abaca channel నుండి. సో ఇంకొకటి, ఈరోజు నేను ఒక నా అనుభవం ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. దీన్ని మిమ్మల్ని ఏదో హర్ట్ చేయాలను, మిమ్మల్ని భయపెట్టాలని కాదు. సో ఏమవుతుందంటే, ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి ప్రతి ఒక్కరు వెళ్తున్నారు, ప్రతి ఒక్కరూ ఎగ్జామ్స్ ఎలా రాయాలో అవన్నీ చెప్పేస్తున్నారు. బట్ నేను ఎగ్జామ్స్ రాసినప్పుడు నా అనుభవంలో జరిగిన విషయము మీకు చెప్తాను. ప్లీజ్ దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఒక్క 2 నిమిషాలు టైం తీసుకొని ఇది వినండి, తప్పకుండా ఉపయోగపడుతుంది. అయితే మనం ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఒక నిమిషం ఎలాగో లేటు కాబట్టి అన్నీ ఒక్క నిమిషం లేట్ అని చెప్పినాక కూడా ఎక్కడో ఒక్కడ ఏదో ఒక తప్పు జరుగుతుంది, చాలామంది లేట్ అవుతూనే ఉన్నారు. సో అది కాకుండా చూసుకోవడం మన బాధ్యత. ఎందుకంటే అసలు ఉట్టిగా అటెంప్ట్ చేసే వాళ్ళైనా సరే, ఉట్టిగా అటెంప్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళైనా సరే, మనం ఏం ఊరికేనే పోము. బస్ కిరాయిలు పెట్టుకొని మనతోటి నాన్ననో అన్ననో తమ్ముడినో ఎవరినో తీసుకొని వెళ్తాము. అవన్నీ పెట్టుకొని వెళ్తాము కాబట్టి, కార్లు మాట్లాడుకొని వెళ్తాం కాబట్టి అలా ఒక్క నిమిషం కోసం అస్సలే నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎప్పుడైతే ఎగ్జామ్స్ రాస్తున్నాము అని అనుకుంటామో అది గట్టిగా ప్రిపేర్ అయిన వాళ్ళైనా సరే, సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళ సరే, లేదా మామూలుగా నేను అటెంప్ట్ చేసిన వాళ్ళైనా సరే, ఒక్క నిమిషం కోసమని అక్కడ రూల్ ఉంది కాబట్టి దాన్ని మనం మార్చలేం కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. దయచేసి మీకు దండం పెడుతున్నానండి, ఒక గంటన్నర ముందు, 2 గంటల ముందు అక్కడ కూర్చుంటే ఏం నష్టపోయేది లేదు. ఆ సెంటర్ ముంగట కూర్చోవచ్చు. ఇంకోటి రెండో విషయం అండి. ఇంకొక విషయం నేను నాకు అనుభవం అని చెప్తున్నాను. మొన్న అదే assistant professor DL entrance exam రాయడానికి కరీంనగర్లో సెంటర్ పడిందండి. సో మార్నింగ్ నాతోనే రాసింది ఎగ్జామ్, మార్నింగ్ నాతోనే రాసింది ఎగ్జాము. తర్వాత ఆఫ్టర్నూన్ ఉంటుంది కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా ఎగ్జామ్ ఉండేనా. ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ అప్పుడు కూడా మళ్ళీ బుక్కులు పట్టుకొని మళ్ళీ చెట్ల కింద కూర్చున్నారు. బుక్కులు పెట్టుకొని చెట్టు కింద కూర్చున్నారు. అది అన్నం తిన్నాక, లంచ్ అయిపోయినాక స్పాట్లో పోయి మళ్ళీ మన సెంటర్, మన క్లాస్లో మనం కూర్చోవాలి. అలా లేకుండా ఇంకా టైం ఉంది కదా అని కాలేజీలోనే కూర్చున్నారు, కానీ చెట్ల కింద కూర్చున్నారు. కాలేజీలోనే కూర్చున్నాం కదా అనే ఉద్దేశంతో ఆడ కూర్చోవద్దండి. ఆమె కాలేజీలోనే కూర్చున్నది, నా పక్కకే పడింది పాపం, కాలేజీలో కూర్చున్నది. తర్వాత మార్నింగ్ మా రూమ్లోనే పడింది ఆ అమ్మాయి. మార్నింగ్ రూమ్లోనే పడింది, ఎగ్జామ్ రాసింది. ఆఫ్టర్నూన్ చెట్ల కింద కూర్చున్నారు, లంచ్ అయిపోయింది. తర్వాత లాస్ట్కి ఆ క్లాస్లోకే రానివ్వలేదు ఆమెను. ఆ చెట్ల కిందనే కూర్చున్నాం కదా, ఇంకా టైం కాలేదు కానీ మళ్ళీ బుక్కులు పట్టుకొని చెట్ల కింద కూర్చున్నారు. ఆ బుక్కులు ఆడ ఏం చదివిరో మరి 2-3 నిమిషాలలో నాకు తెలియదు కానీ మళ్ళీ వచ్చారు. వచ్చేసరికి 1 నిమిషము 2 నిమిషాలు లేట్ అయింది అంతే క్లాస్లో రావడానికి. ఆ అమ్మాయిని రానియలేదు. ఆమె ఏడ్చిన ఏడుపు నాకు ఇంకా మళ్ళీ నాకు కూడా ఎంత డిస్టర్బెన్స్ అయిపోయింది ఎగ్జామ్. ఎందుకంటే ఆ రూమ్లో కూర్చుంది, నేను వచ్చేటప్పుడు ఆమె చెట్టు కింద కూర్చొని బుక్ చదువుతూనే ఉంది. లంచ్లో ఎంత ఉంటుందండి టైము? మనము వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ లంచ్ ఏదో చేసేసి మళ్ళీ ఎవరైనా కనిపిస్తే ముచ్చట్లు పెట్టి అలా వచ్చేస్తుంటారు. సో అలా ఏవి చేయొద్దండి. ఆ అమ్మాయి కూడా నేను మళ్ళీ నాకు కూడా ఎంతో డిస్టర్బెన్స్ అయింది పాపం ఆమె గురించి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ నేను చాలా బాధపడ్డాను, అయ్యో పాపం ఆమెది అని అన్నట్టు అయిపోయింది. అట్లా మీరు ఎవ్వరు కూడా దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి my humble request అండి, చెట్ల కింద మళ్ళీ కూర్చొని ఆ బుక్కులు చదువుకుంటా మేము కాలేజ్లోనే ఉన్నాం కదా అనే ఉద్దేశంతో ఆ క్లాస్ రూమ్లోకి వెళ్లకుండా అలా చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు చూడండి. మళ్ళీ మేము 4కి వచ్చేసరికి ఆమెకు బస్సు దొరకలేదు, అక్కడనే ఉంది, బస్సు దొరకలేదు. ఆమె షాక్లో నుంచి రావడానికి చాలాసేపు పట్టింది. అక్కడ ఏ మీడియా ఉన్నా ఎవరు ఏం చెయ్యలేదు. సో దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. అంటే ఎగ్జామ్స్ మనకు జాబ్ వస్తుందా లేదా అనే విషయం పక్కకు పెడితే మన చేతులారా పాడు చేసుకునేది ఏది చేసుకోవద్దండి నాకు తెలిసి. ప్లీజ్ దయచేసి, చాలామందికి కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, కొంచెం మందికి తక్కువగా ఉంటాయి. తొందరగా వెళ్ళి ఏం చేస్తాం అక్కడ అంటాము. తొందరగా వెళ్ళి ఏం చేసేది కాదు. మనకు కాన్ఫిడెన్స్గా ఉండాలంటే కాన్ఫిడెంట్గా అక్కడ కూర్చోవాలి. ఎగ్జామ్ రావాలంటే 2 గంటల ముందు అక్కడ ఉండాలి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఏంటి వస్తున్నారో అనే విషయం తెలియదు. నిజంగా నేను ఇది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీరు బుక్కులు పట్టుకొని పోతారు, అక్కడ ఏం చదువుతారు నాకు చెప్పండి. బుక్కులు పట్టుకొని పోతే మనము డిఎస్సి రాస్తున్నాము, సో ఇంత మెచ్యూరిటీలో ఉన్నాము, చెట్ల కింద కూర్చొని ఇప్పుడు 2-3 నిమిషాలలో బుక్కులు పట్టుకొని చదివితే అప్పుడు చదివినంత మాత్రమే గుర్తుంటుంది, తర్వాత ముందు చదివిందంతా పోతుందండి. అది నా ఒపీనియన్లో. అవి మళ్ళీ ఎగ్జామ్ హాల్కి వచ్చినా కూడా అందరు లోపలికి వెళ్తుంటే కొంతమంది ఇప్పుడే టైం కాలేదు టైం కాలేదు అని అంటారు. టైం అయినా కాకపోయినా అప్పుడు ఎప్పుడైతే ఎంట్రన్స్ లోపలికి పంపిస్తున్నారో అప్పుడు తప్పకుండా వెళ్ళాలండి. వెళ్తే ఏమవుతుందంటే మనం సిస్టమ్ ముంగట కూర్చుంటే మన సిస్టమ్ మౌస్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అని తెలుస్తుంది. మీరు కరెక్ట్గా 2 నిమిషాల ముందు లోపలికి పోయినప్పుడు ఆ మౌస్ ఎలా ఉంటుండే, మనం ఆల్రెడీ మనం అందులో ఐడి నెంబర్ కొట్టవలసి వస్తుంది కదా. మరి అప్పుడు కీప్యాడ్ మన పనిచేస్తుందా లేదా, మన చైర్ మనది పనిచేస్తుందా, అది కంఫర్ట్గా ఉందా లేదా, మనకు చైరు 2.5 గంటలు కూర్చోవాలి మనము, చైర్ కంఫర్ట్గా ఉందా లేదా, మన మౌస్ ఎలా నడుస్తుంది, ఫస్ట్ అసలు ఎంత స్పీడ్గా ఉంది అనేది మీరు అక్కడ యూస్ చేస్తేనే కదా తెలుస్తుంది. అప్పుడే స్పాట్లో వాళ్ళకి చెప్పేస్తే, అక్కడ ఉన్న ఫ్యాకల్టీకి వాళ్ళు చెప్పేస్తే వాళ్ళు చేంజ్ చేస్తారండి. మీరు 5 నిమిషాల ముందు పోతే మనం ముందుకి ఆగమాగం ఆగమాగం ఉంటుంది, మనకు టెన్షన్ ఉంటుంది. ఇప్పటికే మనము ఒక ఒక టెన్షన్లో ఉన్నాం కాబట్టి ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాలేదు అనే ఒక టెన్షన్లో ఉన్నాము, తీసేయండి ఆ టెన్షను. సో ఇలా కాకుండా క్లాస్లో మీరు ఎప్పుడైతే వాళ్ళు పంపిస్తున్నారో అదే టైంలో వెళ్ళి ముందు కూర్చోవాలి. తప్పేముందంటే ఒక 20-30 నిమిషాలు ముందు కూర్చుంటే ఏమవుతుంది? అంత పెద్ద లైఫ్ కోసం రాస్తున్న ఎగ్జామ్, లైఫ్ కోసం రాయని వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను, ఓన్లీ అటెంప్ట్ చేసే వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను. మీరు ఎక్కడి నుంచో వస్తున్నారు అటెంప్ట్ చేయడానికి, ఎంతో ఖర్చు పెట్టుకొని వస్తున్నారు. సో ఇవన్నీ రూల్స్ ఫాలో అవ్వాల్సిందేనండి. అంటే ఇలా జరుగుతుందా అని అనుకుంటారు, జరుగుతుంది. మనం చూస్తున్నాము, ఎన్నో వీడియోస్లో చూస్తున్నాము, ఎన్నో ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి మొత్తం కనిపిస్తుంది మనకు. అయినా మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము. అట్లా చెయ్యకండి దయచేసి. మీ సిస్టమ్ బాగుందా లేదా అనేది కూడా చూసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఎంట్రన్స్లో మీరు ఎప్పుడైతే ఆయన పంపిస్తున్నారో అక్కడ కాలేజ్ వాళ్ళు లోపల క్లాస్ రూమ్లోకి, అప్పుడు వెళ్ళినాక అక్కడ మొత్తం మన సిస్టమ్ నెంబర్ చూసుకున్న తర్వాత మన సిస్టమ్ దగ్గర ఒక ఆధార్ కార్డు మనం అంతా అక్కడ పెట్టుకున్న తర్వాత ఇంకా మీకు వాష్రూమ్కి వెళ్ళినా అక్కడికి వెళ్ళి రావచ్చు. మనకు ఏ ఫ్లోర్లో ఉన్నా ఆ ఫ్లోర్లో మనకు అన్ని మంచి కాలేజీలలోనే పడుతున్నాయి కాబట్టి అక్కడ ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి వాష్రూమ్స్ ఉన్నాయి కాబట్టి ముందుగా చూసుకొని వెళ్ళండి. చూసుకొని మన సిస్టమ్ మొత్తం అవన్నీ చూసుకున్న తర్వాత చాలా టైం ఉంటుంది, అప్పుడు వెళ్ళొచ్చు. దయచేసి మీరు నన్ను అపార్థం చేసుకోకండి, మేడం ఇట్లా చెప్తున్నారని నా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఎందుకంటే మనం ఎంతో కష్టపడుతున్నాము. ఒక్కొక్కరు 5-6 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, 2 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, మొన్న 3-4 నెలల నుంచి కష్టపడుతున్నారు. ఇంకా ఈ డిఎస్సి వాయిదా వేయాలని పాపం మనం సిలబస్ కంప్లీట్ కాని వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మన గోడు మన ఆవేదన ప్రభుత్వం వినలేదు కాబట్టి ఇంకేం చెయ్యలేము మనము. సో ఇప్పుడు మనం చెయ్యవలసిందల్లా ఇది ఒక్కటేనండి. నా ఆవేదన అర్థం చేసుకోండి. చెట్ల కింద కూర్చోకండి, బుక్కులు తీసుకొని. మేము కాలేజీ గ్రౌండ్లోనే ఉన్నాం కాబట్టి తర్వాత రూమ్లోకి వెళ్ళొచ్చు అనే దురుద్దేశంతో పెట్టుకోకండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, my humble request అండి. చాలామంది అలా కూడా ఎగ్జామ్ రాయకుండా అయిపోయారు. సో మనం మన వల్ల మనం ఎగ్జామ్స్ రాయరాకుండా ఒక కారణాలు మనమే కారణం కావద్దండి. ఓకేనా? ప్రశాంతంగా వెళ్ళండి. ప్రశాంతంగా అందరికీ హార్డ్ ఉన్నప్పుడు పేపరు మనకు కూడా హార్డ్ వస్తుంది పేపరు. అందరికీ కట్ ఆఫ్ ఎన్ని మార్క్స్ ఉంటాయో పేపర్ని బట్టి కట్ ఆఫ్ ఉంటాయి. మనం భయపడవలసిన అవసరం లేదు. ఎంతో కొంత చదివి ఉన్నాము, తప్పకుండా రాయగలుగుతాము. రాసే కెపాసిటీ మనలో ఉంది. ఎక్కడి నుంచో ఇవ్వడు, అక్కడి నుంచో వస్తాడు. 1కి 2 సార్లు క్వశ్చన్ చదువుకుంటూ ఆన్సర్స్ 4 ఇస్తాడు. ఆప్షన్స్ అన్నీ చదువుకుంటూ రెండు ఎలిమినేట్ చేసుకుంటూ రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకుంటూ మీకు మనకు పైన కనిపిస్తుంది కదా ఎంత టైం ఉందో మనకు. ఆ టైంలో మనం చేసుకోవాలంటే ఖచ్చితంగా మన మౌస్ ఎలా ఉందో అని మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మన మౌస్ ఎలా ఉంటే మనము తొందరగా అలా పెట్టగలుగుతాము. సో దయచేసి ఎవ్వరు టెన్షన్లకు రావద్దు, ఫ్రస్ట్రేషన్లకు రావద్దు. చదువు వరకు ఒక మోటివేట్ ఉంటుంది, చదువుకున్న తర్వాత ఒక మోటివేట్ ఉంటుంది. సో ఏదైనా సరే ఎగ్జామ్ ఎలా రాస్తున్నాం అనేది మనకి ఇప్పుడు తెలియదు. ఈ 4 క్వశ్చన్స్ ఈజీగా కనబడగానే ఈజీగా ఉందని, హార్డ్గా కనిపించగానే హార్డ్గా ఉందని అర్థం చేసుకోవద్దండి. ఇంకా నడుస్తున్న కొద్దీ వచ్చేస్తూనే ఉంటాయి. మళ్ళీ స్టార్టింగ్ నుంచే పెట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఎందుకంటే అవి హార్డ్ ఉన్నాయి క్వశ్చన్స్. మనకు పేపర్ ఇచ్చినప్పుడేమో మనకు పేపర్లో ఎక్కడ క్వశ్చన్స్ మన సబ్జెక్ట్ ఏందో అన్నట్టు అక్కడికి వెళ్తాము. ఏ సబ్జెక్టులో మనకు వెళ్ళినా అక్కడ నుంచి క్వశ్చన్స్ మొత్తం పెట్టుకొని రావాలి. మనకు డౌట్ ఉన్నాయి ఖచ్చితంగా రఫ్ పేపర్ ఇస్తాడు కాబట్టి ఆ డౌట్ ఉన్నాయి ఆ రఫ్ పేపర్లో నెంబర్ వేసుకోవాలండి. మనకు టైం ఉంటే ఖచ్చితంగా అవి చేసుకొని రావాలి, లేదంటే ఫస్ట్ నుంచే పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనకు టైం ఉండదు కాబట్టి తర్వాత పెడతాం తర్వాత పెడతామంటే అది సిస్టమ్ ఒక్క నిమిషం సార్ అంటే కూడా ఆగే పరిస్థితి ఉండదు అక్కడ. ఆటోమేటిక్గా అదే లాక్ అయిపోతుంది. కాబట్టి ముందు నుంచే అన్నీ కరెక్ట్ ఫామ్లో, ఇప్పుడు ఎంత చదువుకున్నామనేది కాదు, ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నాం అనేది, మన ప్రజెంటేషన్ ఎలా ఉన్నది అనేది 100% ఫోకస్ అవుతుంది. మనకి ఎంత చదువుకున్నాం, ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి చదువుకున్నాము, 8 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యి నువ్వు కరెక్ట్ టైంకి సెంటర్కి పోనప్పుడు నీ శ్రమ అంతా వృధా అయిపోతుంది కదా. నువ్వు సెంటర్కి కరెక్ట్ టైంలో వెళ్ళినాక కూడా నువ్వు రూమ్లోకి కరెక్ట్గా నీ క్లాస్ రూమ్లోకి కరెక్ట్గా వెళ్ళినప్పుడు కూడా తర్వాత నీ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత కూడా మన సిస్టమ్ బాగలేదు అంటే అప్పటిదప్పుడు వాళ్ళకి చెప్పేయాలండి. సిస్టమ్ బాగలేదు, బాగుంది, మౌస్ పనిచేస్తుంది, పనిచేయట్లేదు అనేది మనం ఒక 30 నిమిషాలు ముందు కూర్చుంటేనే మనకు తెలుస్తుందండి. సో ఇది మీకు బోర్ వచ్చినా నేను చెప్తున్నానండి, మీకు బోర్ వచ్చినా నేను ఇది చెప్తున్నాను. ఎందుకంటే మొన్న చాలా బాధపడ్డారు నాతోటి ఎగ్జామ్ రాసిన ఒక నా విద్యార్థి పాపం. అలా చేసుకోవద్దండి ఎవరు, ప్లీజ్ దయచేసి. ఆల్ the best అండి అందరికీ. ప్రతి ఒక్కరూ లైఫ్ అనేది ఒకటే ఉద్యోగం కోసం రాలేదు, మన ఉద్యోగం ఒకదాని కోసమే లేదు, మనకు ఇంకా చాలా ఉంది. సో దీనికంటే ఎక్కువ ఇప్పుడు ఏం చెప్పలేము మనము. తప్పకుండా రాస్తాం రాస్తాం రాస్తాం, ఒకటికి 2 సార్లు క్వశ్చన్ చదివితే అదే అర్థమవుతుందండి మనకు. ఇప్పుడు లెంత్గా క్వశ్చన్స్ ఇచ్చే ఆస్కారం ఉంది కాబట్టి ఒకటికి 2 సార్లు, ఒకటికి 2 సార్లు చదివితే ఖచ్చితంగా ఆన్సర్ అందులోనే దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు గుర్తుపట్టే పరిస్థితి ఉంటుంది. తర్వాత మార్చుకుంటూ ఊరికే ఒకటే క్వశ్చన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్ళొద్దండి. ముందుగా మీ సిక్స్త్ సెన్స్ ఏది చెప్తుందో తెలియని, టోటల్గా మొత్తమే జీరోగా తెలియని క్వశ్చన్ ఉంటే దాన్ని మీ సిక్స్త్ సెన్స్ ఏదైతే ఆన్సర్ ఇస్తుందో అదే పెట్టండి. ఇక మళ్ళీ దాన్ని మార్చేది మార్చి 10 సార్లు మార్చి దాన్ని వచ్చేటప్పుడు మళ్ళీ రాంగ్ పెట్టి రావద్దు. ఏదైనా సరే స్టార్టింగ్ నుంచే మంచిగా నీట్గా పెట్టుకుంటూ వెళ్ళండి. ఇంకేదైనా తర్వాత పెడతా అని అనుకునేది ఇప్పుడైతే పెట్టండి. పెట్టిన తర్వాత దీన్ని తర్వాత పెడతా అని అనేది నెంబర్ రాసుకోండి, అంతే. నెంబర్ రాసుకోండి, డౌట్ అని రాసుకోండి, నెంబర్ రాసుకోండి, డౌట్ అని రాసుకోండి.
తర్వాత ఇవన్నీ టపా టపా చేయడం. తర్వాత తర్వాత అనేది ఏది ఉండదు. మొత్తం చూసుకుంటా చేసుకుంటూనే వెళ్ళిపోవాలి. అక్కడ టైం మనకి ఇంకా ఇక్కడ ఒకటి బెనిఫిట్ ఏంటంటే మనకి టైం దొరుకుతూనే టైం కనిపిస్తూ ఉంటుంది. ఇంకెన్ని క్వశ్చన్స్ చేయాలి, ఎంత టైం ఉంది, నేను ఎంత చేయగలుగుతాననేది. సో that's why starting కొంచెం బాగానే అనిపిస్తుంది, మధ్యలో వచ్చేసరికి టైం అంతా అయిపోయినట్టు అనిపిస్తుందండి. సో అందుకే ఎవ్వరు భయపడద్దు, ప్రశాంతంగా రాయండి. చెట్ల కింద బుక్కులు పట్టుకొని కూర్చోవద్దు, దయచేసి చెట్ల కింద బుక్కులు పట్టుకొని కూర్చోవద్దు. ఈ తప్పు చెయ్యొద్దు, ఈ తప్పు చెయ్యొద్దు. ఆ తప్పు చేసి కూడా ఎగ్జామ్ రాసే అర్హతని కోల్పోయినామంటే మనం ఏ స్థితిలో ఉన్నామో, మన మైండ్ సెట్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోండి. మిమ్మల్ని బాధ పెట్టడానికో, మిమ్మల్ని భయపెట్టడానికో, మిమ్మల్ని డిస్కరేజ్ చేయడానికో చెప్పట్లేదు. ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్తున్నాను, ఓకేనా? సో ఆల్ the best అండి. అందరూ దయచేసి హ్యాపీగా ఎగ్జామ్ రాయండి. సో రిజల్ట్ చూద్దాం ఎలా వస్తుందో. అన్నీ మనం ఆల్రెడీ బుక్స్ కాలేదు, మనకు బుక్స్ కాలేదు, అండ్ ఏంటి మన సిలబస్ కంప్లీట్ కాలేదు, అది అందరికీ కంప్లీట్ కాలేదు. ఎవరైతే 6 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి చదువుతున్నారో వాళ్ళే కంప్లీట్ అయినాయి, వాళ్ళే రివిజన్ అయ్యి. మన మామూలుగా ఇప్పుడు చదివే వాళ్ళకు కాలేదు, అందరికీ కాలేదు. ఆ కాని వాళ్ళు కాకపోవడం వల్ల ఎగ్జామ్ రాయకపోవడం అనేది తప్పండి. ఎగ్జామ్ ఎలాగైనా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు. అంటే 10 సంవత్సరాల నుంచి చదివిన వాళ్ళు కూడా బాగా రాయకపోవడానికి. సో ఈ రోజే మీకు Aadhaar card and hall ticket, ఒక పెన్ను, ఆ 3 ఫొటోసు, ఇంకొకటి ఆ ఫోటో అక్కడ మన బ్యాగ్స్ అక్కడ పెడుతున్నాం కదండి, ఎక్కడ మన అది సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి ఆ బ్యాగులు అక్కడ పెడతాం. అక్కడ పెట్టినాక కూడా ఫోన్ తీసుకో, అదేంది ఫోటోలు తీసుకో అన్నా వద్దా, ఫోటోలు తీసుకో అన్నా వద్దా, ఎందుకు ఆలోచిస్తారంటే ఫోటోలు మనం ఇక్కడ ఇంటి నుంచి పట్టుకొని వెళ్ళిపోయినప్పుడు ఫొటోస్ మన చేతిలో ఉంటే మీద అక్కడ లోపలికి రాణిస్తున్నారు కదా. ఫొటోసు, ఆధార్ కార్డు ఏ పరిస్థితుల్లో ఏం మారుతుందో ఒక్కొక్క నిమిషము చాలా వాల్యుబుల్ నిమిషాలు, క్షణాలు కాబట్టి దాన్ని టైం వేస్ట్ చేయొద్దు. మన బ్యాగ్ పెట్టేటప్పుడు మనం ఖచ్చితంగా 3 ఫోటోలు, ఒక ఆధార్ కార్డు, అదేదో ఐడి కార్డు ఇంకా ఉన్నాయి కదా, పాన్ కార్డో ఏమో అవి, ఆధార్ కార్డు ఇప్పుడే ఈ రోజే ఇప్పుడే లేచి బ్యాగ్లో పెట్టుకోండి అంతే. ఇక బ్యాగ్లో పెట్టుకున్న తర్వాత ఇంకా మీరు ఏం పెట్టుకుంటారో దాన్ని పెట్టుకోండి. మర్చిపోవడాలు, క్షణం లేట్ అవ్వడాలు, చెట్ల కింద కూర్చోవడాలు ఇవన్నీ ఎగ్జామ్ రాయకుండా చేస్తాయండి. దయచేసి అలా చెయ్యొద్దు, ఓకేనా? సో తర్వాత ఇక మీకు ఏ మేడం మీరు ఇట్లా చెప్పిరని అనుకోకండి, ఏదో నా ఆవేదన మీతో పంచుకున్నానండి. దయచేసి చాలా కష్టపడుతున్నారు కాబట్టి, చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. ఎవరు ఎంత కష్టపడ్డా అక్కడ పర్ఫార్మెన్స్ కరెక్ట్గా ఉండాలి. అండ్ అక్కడ మన ప్రజెంటేషన్ ఎలా ఉంటుందో సో ఎగ్జామ్ దాని మీద ఆధారపడి ఉంటుంది, రిజల్ట్ దాని మీదనే ఆధారపడి ఉంటుంది. సో మనం ఎలాగైతే మన ప్రజెంటేషన్ ఉంటుందో 2.5 గంటలలో మన రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. సో ఎగ్జామ్ రాయండి, రిజల్ట్ కోసం ఆలోచించొద్దు, ఫ్రస్ట్రేషన్లోకి రావద్దు, ఎవ్వరు ఏ పిచ్చి ఆలోచనలు మన మైండ్లోకి తీసుకురావద్దు. ఇది ఒకటే జీవితం కాదు, ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా చాలా ఉంది. ఓన్లీ ఇది లైఫ్లో ఏమంటారు దాన్ని, చదువు అనేది ఓన్లీ మన జీవితంలో పార్ట్ ఆఫ్ అంతే. దాన్ని అంతగా చేయొద్దు. ఇప్పుడు చెప్పవలసింది రేపు ఎగ్జామ్ అన్నప్పుడు ఇంతే కదా, రేపు ఎగ్జామ్ అన్నప్పుడు ఇదే తప్ప ఇంక వేరే ఏ విషయాలు డిస్కస్ చేసే అవసరం లేదండి. ఎందుకంటే దయచేసి మీరైతే నిమిషం లేటు కాకుండా ఆ చెట్ల కింద బుక్కులు తీసుకొని కూర్చోకుండా ఆ రూమ్లో తొందరగా వెళ్ళి ఆ సిస్టమ్ చూసుకోవడం, మీ hall ticket and Aadhaar card, ఆ పెన్ను, 3 ఫోటోలు తీసుకొని హ్యాపీగా వెళ్ళండి. నా మాటల్లో ఏమైనా మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే, మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే ప్లీజ్ దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఓకేనా? తప్పుగా అర్థం చేసుకోవద్దు. Once again all the best అండి. ప్రతి ఒక్కరూ కష్టపడ్డవాడు చరిత్రలో బాగుపడలేదని ఎక్కడ లేదు, ఎక్కడైనా బాగుపడతాడు. ఇక్కడ కాకుంటే ఇంకొక ప్లేస్లో బాగుపడతాడు కష్టపడ్డాడు ఎప్పుడు. సో తప్పకుండా విజయం సాధిద్దాం మనం అందరం. ప్రతి ఒక్కరూ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి వాళ్ళ ఫలితం దొరుకుతుందండి. అండ్ దేవుడు ఉన్నాడు కాబట్టి దేవుడు అన్ని చూస్తున్నాడు. దేవుణ్ణి 100% దేవుణ్ణి నమ్మాలి. సో ఇదంతా చేసిన తర్వాత ఎవరి చేతిలో ఉంటుంది? ఇదంతా మన చేతిలో ఉంటుంది. దాని తర్వాత దేవుడి చేతిలో ఉంటుంది. సో కొన్ని విషయాలు అలా విధికి వదిలేసేయాలి. ఇంత కష్టపడ్డాం కాబట్టి, రాసాం కాబట్టి, మన వంతు మన కర్తవ్యం నిర్వర్తించాం కాబట్టి దాని తర్వాత విధి పైన వదిలేయాలి, దేవుడి పైన వదిలేయాలి. ఇంకా ఫ్రస్ట్రేషన్లో కూర్చోవద్దు. ఎప్పుడు అంటే నువ్వు 100% మనం ఫోకస్ ఇచ్చాము, మనం కష్టపడ్డాము, మనం ఎగ్జామ్ రాసాము, ఇవన్నీ మన కర్తవ్యం మనం పూర్తిగా 100% నిర్వర్తించాము కాబట్టి దాని తర్వాత దాని ఫలితం అనేది ఒక దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి దాని ఫలితం ఆ విధి పైన, ఆ దేవుడి పైన వదిలేయాలి. ఎలా వస్తే దాన్ని అంతే యాక్సెప్ట్ చేయవలసిందే. ఇంకా వేరే విషయం ఏం లేదు, వేరే టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు. చాలా పెద్ద లైఫ్ ఉంది మనకు, చాలా మంచి, ఇంకా బాగా ఇంకా ఇంకా బాగా బాగా ఏమంటారు దాన్ని, ఇంకా లైఫ్ చాలా మంచి వేలో వెళ్ళే ఉంది. ఇది ఒక్కటే అని లేదు. ఇంకా ప్రభుత్వాలు ఎలా మారుతాయి, ఇంకా ఏం నోటిఫికేషన్స్ తెస్తాయో మనకు తెలియదు, ఓకేనా? ఆల్ the best అండి, all the best. Thank you so much ఇంతసేపు నా మాటలు విన్నందుకు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. సో ఇక దానికోసం ఇంకో కొన్ని మూర్తిమత్వ నిర్వచనాలు కొన్ని, ఓకేనా? మూర్తిమత్వ నిర్వచనాలు కొన్నిటిని చూద్దాం. ఇగో కాటిల్ ఒక సన్నివేశంలో ఒక వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తాడో అదే మూర్తిమత్వం అని చెప్పిండు. ఎవరు? కాటిల్. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? కాటిల్ ఏం చెప్పిండంటే ఒక సన్నివేశంలో ఒక వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తాడో అదే మూర్తిమత్వం అని చెప్పాడు. సో ఇక ఏ విధంగా అంటే ఇగో కాటిల్ అంటే కఠినాత్మకుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు? ఇక పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడా, ఎట్లా పిస్తాడు, అట్లా గుర్తుపెట్టుకోండి. కాటిల్ కఠినాత్మకుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో దాన్ని బట్టి వాడు పిచ్చోడా, వాడు మంచోడా, ఎట్లాంటోడా అని తెలుస్తాడు. అందుకే మనం పేరు పెడతాం కఠినాత్మకుడు అని. ఇక నేను ఏదో పెట్టినా, మీరు ఏదో మీకు నచ్చింది మీకు పెట్టుకోండి. కఠినాత్మకుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో అనే విషయం మనకు తెలియదు. కఠినాత్మకుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో అనే విషయం మనకు తెలియదు. కాటిల్ అనగానే ఏ విధంగా ప్రవర్తిస్తాడో పెట్టుకోండి. కాంటర్ ఒక వ్యక్తి జరిపే ప్రతిచర్యల మొత్తం. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి జరిపే ప్రతిచర్యల మొత్తమే మూర్తిమత్వం అన్నాడు. కాంటర్. ఈ కాంటర్ మరి దీన్ని ఎట్లా పెట్టుకోవాలి? ఇక అందరికీ చర్య ప్రతిచర్య కౌంటర్ ఇస్తూనే ఉంటాడు. ఎవరు? కౌంటరు. కాంటరు ఏం పెడతాడు? కౌంటర్లు ఇస్తూనే ఉంటాడు. ఏమైనా ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి ప్రతిచర్యలు, ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి జరిగే ప్రతిచర్యల మొత్తమే మూర్తిమత్వం. కౌంటరు ఒక వ్యక్తికి చర్య ప్రతిచర్యగా, ఒక వ్యక్తికి చర్య ప్రతిచర్యగా కౌంటర్లు పెడుతూనే ఉంటాడు, కౌంటర్లు ఇస్తూనే ఉంటాడు. ఇట్లా గుర్తుపెట్టుకోండి. తర్వాత జేఎఫ్ బ్రౌన్ ఏమంటాడంటే వ్యక్తి ఒక్క లక్షణాంశాల గుణాత్మక నమూనానే మూర్తిమత్వం. ఒక వ్యక్తి యొక్క ఒక లక్షణాంశాల గుణాత్మక నమూనానే మూర్తిమత్వం అంటాం. సో స్పెల్లింగ్స్ తప్పుగా ఉండొచ్చండి, దయచేసి ఒక్కసారి ఇగ్నోర్ చేయండి స్పెల్లింగ్స్ తప్పుగా ఉంటే. జేఎఫ్ బ్రౌన్ అని చెప్పిండు. సో ఏమన్నాడంటే గుణాత్మక లక్షణాంశాలు, మంచి లక్షణాంశాలు నమూనా అని మూర్తిమత్వం అన్నాడు. అయితే బ్రెడ్, మనకు బ్రెడ్ తెల్ల బ్రెడ్ కంటే బ్రౌన్ బ్రెడ్డే గుణాత్మకంగా ఉంటుంది, మంచిగానే ఉంటుంది. గుణాత్మకం అంటే మంచిగా, గుణాత్మకం అంటే మంచిగా. మన తెల్ల బ్రెడ్ తెల్ల బ్రెడ్ కంటే బ్రౌన్ బ్రెడ్డే బాగుంటుంది కాబట్టి గుణాత్మక నమూనా అని చెప్పిండు. బ్రౌను బ్రెడ్, బ్రౌను గుణాత్మకమైనది అని చెప్పిండు. బ్రౌన్ బ్రెడ్, ఓకేనా? బ్రౌన్ బ్రెడ్ బాగుంటుంది కాబట్టి గుణాత్మకంగా ఉంటుంది, ఓకేనా? తర్వాత జీడబ్ల్యూ ఆల్ఫోర్డ్ వ్యక్తి తన పరిసరాలతో సర్దుబాటును నిర్ణయించే మానసిక భౌతిక అంశాలే. మానసిక భౌతిక అంశాలు ఏంటి? తన పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడం, తన పరిసరాలతో సర్దుబాటును నిర్ణయించే మానసిక భౌతిక అంశాలు, అడ్జస్ట్మెంట్ అయ్యే మానసిక భౌతిక అంశాలే మూర్తిమత్వం అని చెప్పింది. ఎవరు? జీడబ్ల్యూ ఆల్ఫోర్డ్స్. సో దీన్ని ఆల్వేస్ ఫోర్స్ చేయాలి. ఆల్వేస్ ఫోర్స్ ఎలా చేయాలంటే మానసికంగా భౌతికంగా మనము ఎప్పుడంటే ఆల్వేస్ పిల్లలకు మనం ఏం చెప్పాలంటే మానసికంగా, భౌతికంగా పరిసరాలతో సర్దుబాటు చేసుకోవాలని ఆల్వేస్ ఫోర్స్ చేయాలి. ఆల్వేస్ ఫోర్స్ చేయాలి. ఏమని? పరిసరాలతో మానసికంగా, భౌతికంగా పరిసరాలతో సర్దుబాటు చేసుకోవాలని మనం పిల్లలకు, మనం కాబోయే టీచర్లం కదా, మనం ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ మనం కానీ, సో ప్రతి ఒక్కరము మనం ఇలా వాళ్ళకు చెప్పాలి. ఆల్వేస్ ఫోర్స్ చేయాలి. ఎలా అని? పరిసరాలతో మానసికంగా, భౌతికంగా పరిసరాలతో సర్దుబాటు చేసుకోవాలి. ఓకేనా? తర్వాత ఈడబ్ల్యూ బర్జెస్ ఒక వ్యక్తి నివసించే సంఘంలో వ్యక్తి పాత్రకు, హోదాకు నిర్ణయించే లక్ష్యాల సమాఖ్యమే మూర్తిమత్వం. ఈయన ఏం చెప్పాడంటే ఈడబ్ల్యూ బర్జెస్ వ్యక్తి నివసించే సంఘంలో, మనం నివసించే సంఘంలో మన పాత్ర, మన హోదాను నిర్ణయించే లక్ష్యాలనే సమాఖ్యం అన్నాడు. అంటే మనం ఎలా ఉంటామో దాన్ని బట్టి మనకు హోదా దొరుకుతుంది కాబట్టి ఈయనే అన్నాడు. సో ఎవరన్నారు ఇది? బర్జెస్. బర్జెస్ ఏమన్నాడంటే సంఘంలో మన పాత్ర ఉండాలంటే మనకు కొంచెం బడ్జెట్ ఉండాలి. బడ్జెట్ ఉండాలి. ఏముండాలి? బడ్జెట్ ఉండాలి. బడ్జెట్ ఉంటే జర మన పాత్రకు విలువ ఉంటుంది, మన హోదా ఉంటుంది. మనకు ఎక్కడ పోయినా రెస్పెక్ట్ ఇస్తారు కదా, ఉన్నోళ్ళకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు కదా. సో బడ్జెట్ ఉంటే ఎక్కడైనా రెస్పెక్ట్ దొరుకుతుంది. ఇక మనకు ప్రతి దాంట్లో పాత్రని ఇస్తారు, మన పాత్రను కూడా నిర్వర్తించుకోవచ్చు. బడ్జెట్ ఉంటే రండి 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 ఇక మీరే మీరే కట్ చేయాలని, మీరే రిబ్బన్ కట్ చేయాలంటే ఇక మనకు ఆ పాత్ర ఇక ఆడ ఆడ దొరుకుతుంది అన్నట్టు మనకు ప్లాట్ఫామ్. సో బడ్జెట్ ఉంటే పాత్రలు ఉంటాయి, బడ్జెట్ ఉంటే హోదాలు ఉంటాయి. ఓకేనా? ఎవరు చెప్పారు ఇది? బడ్జెట్ చెప్పిండు. ఓకేనా? బడ్జెట్ పాత్ర హోదా, పాత్ర హోదాను నిర్ణయించేదే బడ్జెట్. ఓకేనా? తర్వాత లెవిస్. ఈ లెవిస్ ఒక సమగ్రమైన సంపూర్ణమైన వ్యవస్థయే మూర్తిమత్వం అన్నాడు. ఒక సమగ్రమైన సంపూర్ణమైన, సమగ్రమైన అంటే మొత్తంగా, మొత్తంగా, సంపూర్ణమైనది అంటే కూడా మొత్తంగా, అది వ్యవస్థయే మూర్తిమత్వం అని చెప్పింది లెవిస్. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? మొత్తం లైసులు సంపూర్ణ తిన్నదని గుర్తుపెట్టుకోరు. మొత్తం సంపూర్ణ లైసులు తిన్నది, మొత్తం సమగ్రంగా సంపూర్ణ లైసులు తిన్నది. లైసులు కొనిస్తే లైసులు అంటాం కదా మన లైసులు, 5 రూపాయల చిప్స్ ప్యాకెట్నే లైసులు అంటాం, లైసు అని అంటాం. లెవిస్ లైస్ గుర్తుపెట్టుకోరి. లెవిస్ లైస్ సమగ్రంగా సంపూర్ణ మొత్తంగా సంపూర్ణ లైసులు తిన్నది లెవిస్. ఓకే. తర్వాత ఈ ఫారిస్ ఏమన్నాడంటే సంస్కృతి యొక్క ఆత్మాశ్రయ పక్షమే మూర్తిమత్వం అన్నాడు. సంస్కృతి యొక్క ఆత్మాశ్రయ ఆత్మాశ్రయ, సంస్కృతి యొక్క ఆత్మాశ్రయ. సో మనం దాన్ని ఎలా ఆత్మాశ్రయ అనే మూర్తిమత్వం అని అన్నది. ఎవరన్నది ఇది? ఫారిస్ అన్నది. సో దీన్ని ఎట్లా పెట్టుకోండి, ఇక ఫారిస్ సంస్కృతి కన్నా మన సంస్కృతే బాగా ఉంటుంది. సంస్కృతి ప్యారిస్ సంస్కృతి కన్నా మన సంస్కృతే బాగుంటుంది అని చెప్పిండు. ప్యారిస్ అనగానే సంస్కృతి, ఆత్మాశ్రయ అనగానే ప్యారిస్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత వాట్సన్ దీర్ఘకాల వాస్తవ పరిశీలన ద్వారా విశ్వాస, దీర్ఘకాల, ఇక రాశి రాశి పెన్సిల్ అరిగిపోతున్నాయి మరి. దీర్ఘకాల వాస్తవ పరిశీలన, వాస్తవ పరిశీలన, నిజమైన పరిశీలన, విశ్వాసమైన క్రియాత్మక శక్తుల సముదాయం. ఎన్ని ఉన్నాయి చూసారా వాట్సాప్? ఇక ఇవన్నీ వాట్సాప్ ఏమన్నాడు? దీర్ఘకాల వాస్తవ పరిశీలన, విశ్వసనీయమైన క్రియాత్మక శక్తులు వాట్సాప్ అన్నది. అయితే ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే వాట్సాప్, ఇప్పుడు మనకు వాట్సాప్లో క్రియేటివిటీయే ఉంటుంది. క్రియాత్మక అంటే క్రియేటివిటీగా మస్తు క్రియాత్మక శక్తులు ఉన్నాయి వాట్సాప్లో. ఇక మనకు విశ్వాసమైనది అదే, వాస్తవమైనది కూడా అదే. ఇప్పుడు మనకు చేతిలో పట్టుకున్నామంటే వాట్సాప్ తీయాల్సిందే. ఇది ఎప్పుడు ఇక దీర్ఘకాలకంగా ఇదే ఉంటుంది. మనకు వాస్తవంగా ఉంటుంది, విశ్వసనీయంగా ఉంటుంది, క్రియాత్మకంగా ఉంటుంది, దీర్ఘకాలంగా ఉంటుంది. చాలా రోజులుగా పట్టుకొని సస్తున్నాం కదా మనం వాట్సాప్ని. వద్దంటే వింటామా? వినం కదా. ఏమైనా సరే ఈ జీవితాలు అక్కడ ఎటో పోతున్నా కూడా వాట్సాప్ కావాలి, ఫోన్ కావాలి, ఫేస్బుక్ కావాలి, యూట్యూబ్ కావాలి. ఓకేనా? సో ఇక దీన్ని గుర్తుపెట్టుకోరి. నచ్చితే అప్లై చేసుకోండి, లేకపోతే లేదు. ఏదో ఇలా వచ్చే చెప్తున్నాను. సో దయచేసి ఓకేనా, దయచేసి ఇగో ఇవి మూర్తిమత్వ నిర్వచనాలు కొన్ని. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? లైక్ కూడా చేయండి ప్లీజ్. మీ నుంచి ఆశించేది నేను ఒకటే, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం. మీ కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. So once again all the best అండి ఫర్ డిఎస్సి స్టూడెంట్స్ అందరికీ. డిఎస్సి రాసే ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా బాగా రాయాలని ఆశిస్తున్నాను. అండ్ వీడియో మాత్రం ఎవరిని ఉద్దేశించి కాదు. ఎక్కడైనా మీకు హర్ట్ చేసి ఉన్నా, మీ మనసుని గాయపరిచిన మాట్లాడినా దయచేసి నన్ను ఏమనుకోవద్దండి. నా ఆవేదన మీతో షేర్ చేసుకోవాలని ఉండే చేసుకున్నాను. రీసెంట్గా జరిగిన సన్నివేశం కాబట్టి, సన్నివేశం అనరు దాన్ని, ఒక చాలా బాధాకరమైన విషయం అంటారు. సో అలాంటి తప్పులు దయచేసి మన చేతులారా తప్పులు కారణాలు మనం కావద్దు. ఉద్యోగం రాకపోవడానికి మనం మన చేతిలో ఉండే కారణాలతో ఉద్యోగం ఎగ్జామ్ రాయకుండా అని చేసుకోవద్దు దయచేసి, ఓకేనా? Thank you for watching. ఇంతసేపు టైం తీసుకొని ఈ బిజీ టైంలో నా వీడియో విన్నందుకు, వింటున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Once again all the best, all the best, all the best. దేవుణ్ణి మొక్కండి, మంచి చేసిన వారికి ఎప్పుడు మంచి జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ లేకపోతే ఎక్కడైనా జరుగుతుంది. ఈ ఉద్యోగం రాకపోతే ఇంకా పెద్ద ఉద్యోగం రావచ్చు కావచ్చు మనకు. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకా దీనికంటే పెద్ద ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది కావచ్చు. డిసప్పాయింట్ అవ్వనే అవ్వద్దు. దేనికైనా రాయాలంతే, రాస్తున్నాం కాబట్టి రాస్తున్నాం, ఖచ్చితంగా రాస్తాము, ఆలోచిస్తాము, ఒక్కొక్క క్వశ్చన్ని 2-3 సార్లు చదువుతాము, డౌట్ ఉన్నాయి పేపర్ పైన రాస్తాము, ఖచ్చితంగా రాసి బయటికి వెళ్తాము, ఓకేనా? ఒక్క all the best. Thank you so much.